హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Indian post payment bank post ఆఫీస్లో ఖాతా ఉన్న వారికి తప్పనిసరిగా మీరు రోజుకు అనేది 2 రూపాయలు అనేది ఖర్చు అవుతుంది అనమాట. 10 లక్షల వరకు బీమా అనేది వర్తిస్తుంది. సో ఇందుకు సంబంధించి సామాన్యులందరికీ కూడా ఇది వర్తిస్తుంది అనమాట. మనం ఎలాంటి డాక్యుమెంట్లు అవసరం పడుతున్నాయి, ఇలా ఇందుకు సంబంధించి కొత్త వారు అర్హులు ఏంటి, ప్రాధాన్యత ఎలా క్లెయిమ్ చేసుకోవాలి ఏంటి అనేది వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందామండి. చివరి వరకు చూడండి, పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మరోసారిగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. వివరాలకు వచ్చినట్లయితే సో ఇప్పుడు మనకు ఇండియన్ పోస్ట్ పేమెంట్ బ్యాంక్ సంబంధించి మీకు కనుక అకౌంట్ అనేది ఉన్నట్లయితే చాలా ఉపయోగకరంగా ఉంటుందన్నమాట. సో కవరేజ్ అనేది 10 లక్షల వరకు అయితే ఉంటుందన్నమాట. సో బీమా అనేది పాలసీ సంబంధించి ఇన్సూరెన్స్ అనేది. సో ఇందులో వచ్చేసి తక్కువ అంటే చాలా తక్కువ వాయిదాలు సౌకర్యాన్ని ఇండియన్ పోస్ట్ పేమెంట్ అదేవిధంగా టాటా ఇన్సూరెన్స్ ఈ రెండు కూడా కంబైన్డ్గా సహకారంతో ప్రారంభించడం జరిగింది. సో ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే టాటా ఏఐజీ పథకం అనేది గ్రూపు ఏదైతే యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ పాలసీలకు సంబంధించి అనేది పిలుస్తారనమాట. ముఖ్యంగా ఇందులో సామాన్యుల దృష్టిలో ఉంచుకొని ఈ పాలసీ అనేది తీసుకురావడం జరిగిందనమాట. తద్వారా చాలా తక్కువ ప్రీమియం చెల్లించిన తర్వాత దీనివల్ల మనకు బెనిఫిట్ అయితే పొందవచ్చు. సో ఇందులో వచ్చేసి ప్రత్యేకతలు ఏంటంటే ప్రాముఖ్యంగా ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే ఎవరు అర్హులు ఏంటి అనేది చూసుకుందామండి. ఎవరికి వర్తించదు కూడా చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఎలా వర్తిస్తుంది ఏంటనేది కూడా ప్రధానంగా బీమా ప్రత్యేక లక్షణాలు అంటే చూసుకున్నట్లయితే బీమా కవర్ అనేది ఎంతవరకు కవర్ చేస్తుందంటే 5 లక్షల నుంచి 10 లక్షల వరకు. అదేవిధంగా వార్షిక ప్రీమియం అనేది సంవత్సరానికి 339 రూపాయల నుంచి 699 రూపాయల వరకు అయితే ఉంటుందన్నమాట, రోజుకు ఒక రూపాయి వరకు. వయోపరిమితి అనేది మనకి ఏజ్ అనేది చూసుకున్నట్లయితే 18 నుంచి 65 సంవత్సరాల వరకు అయితే వయసు ఉన్నవారు ఇందులో వచ్చేసి ఎలిజిబుల్ అవుతారు. దాని తర్వాత వచ్చేసి ఏదైనా ఇండియన్ పోస్ట్ బ్యాంక్ అనేది అకౌంట్ కలిగి ఉండాలి. 1 ఇయర్ మాత్రమే ఉంటుందన్నమాట ఇందులో వచ్చేసి పాలసీ సంబంధించి. సో ఎవరైనా కూడా ఎలాంటి వాటికి వర్తిస్తుంది ఏంటంటే కవర్ చేస్తుంది ప్రమాదవశాత్తు మరణించిన, శాశ్వత వైకల్యం కలిగిన, కాలు విరగడం, కాలి గాయాలు, మరెన్నో ఇటువంటి ఫెసిలిటీ కూడా అందిస్తారనమాట. సో ఇందులో వచ్చేసి ఈ పాలసీ సంబంధించి క్లెయిమ్ అనేది ఎలా కవర్ చేసుకోవాలి ఏంటంటే చూసుకున్నట్లయితే ఖాతా కేవలం 100 రూపాయలతో కూడా తెరవచ్చు అనమాట. సో ఇందులో వచ్చేసి mobile Indian postal payment bank నుంచి మొబైల్ యాప్ సమీపంలో నుండి బీమా అయితే పొందవచ్చు. మొట్టమొదటిగా డిజిటల్ పాలసీ సర్టిఫికేట్ తక్షణమే జారీ చేస్తారనమాట. సో ఇక వచ్చిందా లేదా తెలుసుకోవడానికి. సో ఈ బీమాను ఎవరు ఎలా తీసుకోవాలి ఏంటంటే చాలామంది పనిచేస్తుంటారు బీమాకు సంబంధించి. ఇందులో వచ్చేసి బీమా పనిచేసే కార్మికులు ఎవరు తీసుకోవాలనే దానికి డ్రైవర్లు, అదేవిధంగా డైలీ డెలివరీ ఏజెంట్లు కావచ్చు, గ్రామీణ కార్మికులు కావచ్చు, ఇటువంటి వారు బీమా లేని వారు కూడా ఈ పథకం అనేది చాలా ఉపయోగపడుతుంది అనమాట ఈ స్కీమ్ సంబంధించి. సో ఈ ఏఐజీ అంటే ఇండియన్ పోస్టల్ పేమెంట్ బ్యాంకు ఈ రెండు కూడా సంయుక్తంగా ఇందులో వచ్చేసి ఎటువంటి అంటే ఇక్కడ డాక్యుమెంటేషన్ లేకుండా ఇబ్బంది లేకుండా అందుబాటులోకి తీసుకొస్తుంది కాబట్టి సో ఎవరికి వర్తించేది ఏంటంటే ముఖ్యంగా మాదక ద్రవ్యాలు వారిపైన ప్రభావం ఉన్న వారికి అయితే క్లెయిమ్ రాదు. దాంతోపాటు వృత్తిపరమైన క్రీడలు, యుద్ధం ఇలాంటివి, రేడియేషన్ ఇలాంటివన్నిటికీ వర్తించదు. నేరం, చట్టవిరుద్ధమైన కార్యకలాపాలు కవర్ చేయదనమాట. సో ఉద్దేశపూర్వకంగా అనారోగ్యం ఉన్నవారికి, సో ఆత్మహత్యలు, ఉద్దేశపూర్వకంగా గాయం చేసుకునే వారికి, ఇటువంటి వారికి వర్తించదు. సో ఒకవేళ క్లెయిమ్ చేసుకోవాలనుకుంటే ఎలా చేసుకోవచ్చు అనేది చాలా ఈజీ ప్రాసెస్ చెప్పడం జరిగింది అనమాట. ఇందులో వచ్చేసి సీనియర్ సిటిజన్లకు ఇందులో వచ్చేసి మనకు కాల్ చేయడానికి 1800 నుంచి 2667780 అనేది ఇవ్వడం జరిగిందనమాట. సో ఈమెయిల్ కూడా general.claim@tatagig.com అనేది ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో ఇక మనకు కావాల్సిన పత్రాలు ఏంటి అనేది క్లెయిమ్ చేయడానికి ఇందులో పాలసీ సర్టిఫికేట్, గాయపడిన వ్యక్తి పేరు, తేదీ, సో ఆసుపత్రికి సంబంధించి అదేవిధంగా పోలీస్ స్టేషన్ వివరాలు ఇవన్నీ అయితే అవసరపడతాయి అనమాట. ఇక ఇలాంటి పూర్తిగా SMS ద్వారా కూడా ఈ సహాయాన్ని అయితే పొందవచ్చు. క్లెయిమ్ చేయడానికి నెంబర్ ఇవ్వడం జరిగింది. 5616181 అనేది క్లెయిమ్ చేయడానికి ఉపయోగపడుతుంది. క్లెయిమ్లో ఎంత వస్తుంది ఏందనేది ఎలాంటి వాటికి వర్తిస్తుంది అని చెప్పడం జరిగింది అనమాట. సో ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే అయితే శాశ్వత వైకల్యం కలిగినట్లయితే 5 లక్షల నుంచి 10 లక్షల రూపాయలు వర్తిస్తుంది ఆ ప్లాన్ అనేది. ఒకవేళ ఆసుపత్రి ఖర్చులకు సంబంధించి 50,000 నుంచి 1,00,000 రూపాయల వరకు పొందవచ్చు. కోమా, ఎముకలు అదేవిధంగా పగుళ్ళు ఉన్నట్లయితే, ఏదైనా అనుకోని ప్రమాదాలు జరిగితే 50,000 నుంచి 1,00,000 వరకు. విద్యా సాయం లేదనమాట. ఇందులో వచ్చేసి ఇద్దరు పిల్లలకు మాత్రం 1,00,000 వరకు ఉంటుంది. ఇక మృతదేహాన్ని మోసుకెళ్ళడానికి 5,000 రూపాయలు ఇలా ఇస్తారనమాట. 5 లక్షల ప్లాన్ ఒకటి, 10 లక్షల ప్లాన్ ఉంటుంది కాబట్టి సో అంత్యక్రియలు జరగడానికి 5,000 ఇస్తారనమాట. 10 లక్షలు ప్లాన్ తీసుకున్నా కూడా ఇందులో వచ్చేసి 5 సాధారణ విపత్తులు వచ్చేసి మరణం సమయంలో వచ్చేసి 50,000, 5 లక్షలు, అదేవిధంగా 10 లక్షల స్కీమ్లో కూడా పాలసీ సంబంధించి. ఇక ఆసుపత్రిలో చేరినప్పుడు సో ఇక ఇందులో వచ్చేసి 5 లక్షల ప్లాన్ కాదు లేదు, కానీ ఆ 10 లక్షల్లో అయితే మాత్రం రోజుకు 10,000 లేదంటే ఒక రోజుకు 1,000 రూపాయలు అనేది ఫీ బెడ్ ఛార్జీలు కావచ్చు, ఇతర అయితే వర్తిస్తాయి అనమాట. కుటుంబ రవాణాకు సంబంధించి అదేవిధంగా 10,000, ఇతర వారికి అయితే 10 లక్షల వారికి సంబంధించి 30,000. టెలి కన్సల్టేషన్ అపరిమితి అంటే ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే ఇందులో ప్రయోజనం అంటే ప్రమాదవశాత్తు కనుక మరణించినట్లయితే ప్లాన్ అనేది 5 లక్షల వరకు ఉంటే 5 లక్షలు వస్తుంది, 10 లక్షలు ఉంటే 10 లక్షల వరకు అయితే వస్తుంది అనమాట. సో ఇందుకు సంబంధించి ఎలా అప్లికేషన్ చేసుకోవాలి ఏంటంటే దగ్గరలో ఉన్నటువంటి Indian postal payment bank account ఉందా, మొబైల్ యాప్లో కూడా చేసుకోవచ్చు. లేదంటే పోస్టల్ పేమెంట్ ఏదైతే బ్యాంకు అకౌంట్ అంటే ఇండియన్ పోస్ట్ పేమెంట్ బ్యాంకు, అదేవిధంగా పోస్ట్ ఆఫీస్ ద్వారా కూడా ఈ పథకం ఉంది కాబట్టి సో తప్పనిసరిగా చేసుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. ఇది ఒక గుడ్ ఆప్షన్ చెప్పుకోవచ్చు. ఎందుకంటే రోజుకు 2 రూపాయల వరకు అయితే మనకు పడుతుంది. సో ఎందుకంటే తక్కువ వార్షిక ఏదైతే ప్రీమియం అనేది దాదాపు ఎంత ఉంటుంది ఏందనేది కూడా మనకు క్లియర్గా ఇవ్వడం జరిగింది. దాదాపు ఎందుకంటే ఒక 400 నుంచి దాదాపుగా 700 వరకు అయితే ఉండే అవకాశాలు అయితే ఉంది. ఇది ప్రస్తుతం రెండు కలిసి అంటే ఇండియన్ పోస్టల్ పేమెంట్ బ్యాంకు, అదేవిధంగా టాటా సంబంధించినటువంటి ఏదైతే ఇన్సూరెన్స్ ఏఐజీ సహకారంతో ఈ అప్డేట్ అయితే వచ్చిందనమాట.